Hello friends, welcome to my channel Y N R vlogs. Varahi అమ్మవారి నవరాత్రుల పూజ అయితే చేసుకున్నాం కదా. సో ఒక తొమ్మిది మంది ముత్తైదులకి వాయినాలు అయితే ఇద్దామనుకుంటున్నామండి. అందుకోసం అని చెప్పి బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొచ్చారు మా అత్తయ్య గారు. కొత్తగూడెం వసుంధర షాపింగ్ మాల్లో తీసుకున్నారంట. ఇవి వన్ టెన్ రూపీస్ పడినాయండి మాకు. కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి. నేనైతే ముందుగా ఇట్లా వాయనం వేయడానికి అయితే నేను తమలపాకు, ఒక పువ్వు, హరి ఒక పుట్లం, ఇంకా పండు, గాజులు అయితే పెట్టుకున్నానండి. అలాగే పచ్చకర్పూరం కూడా పెట్టాను. ఇలా బ్లౌజ్ పీస్ పైన పెట్టి ఇచ్చేయచ్చు. సో రెగ్యులర్గా మనం ఇలానే ఇస్తూ ఉంటాం కదా, కాకపోతే ఒకరమే ఇవ్వాలన్నప్పుడు ఇవన్నీ తీసుకోవాలంటే కొంచెం కంగారుగా ఉంటుంది, అలాగే సరిగ్గా తీయలేం కదా. సో ఒక ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇంకొక విధంగా ఈసారి వాయినాలు కొత్తగా ఇవ్వండి. నేను చూపించే ప్రాసెస్లో చాలా సింపుల్గా కొత్త ఐడియాతో మీ ఇంటికి వాయినం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులనైతే మెప్పించేస్తారు. ఇలా బ్లౌజ్ని ఫోర్ ఫోల్డ్స్ వచ్చేలాగా మనం ఫోల్డ్ చేసుకొని తర్వాత ఒక్కొక్క ఫోల్డ్ని ఇలా మనం లోపలికి మర్చి పెట్టుకోవాలన్నమాట. మంచిగా నీట్గా వచ్చేలాగా ఈక్వల్గా వచ్చేలాగా చూసైతే ఫోల్డ్ పెట్టుకోండి. సో అలా ఫోర్ లేయర్స్లో మనం త్రీ లేయర్స్ని ఇలా లోపలికి అయితే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలండి. సో సెకండ్ లేయర్ కూడా పెట్టుకున్నాం కదా. ఇదేంటంటే మనకి బుక్ షెల్ఫ్ ఉంటుంది కదా, సో అలా స్టెప్ వైజ్గా అయితే వస్తుందండి. సో ఇక్కడ లాస్ట్ ఫోల్డ్ని కూడా నేను ఫోల్డ్ చేసుకున్నాను. అండ్ లాస్ట్ ఫస్ట్ ఫోల్డ్ని అయితే మనం ఫోల్డ్ చేయకూడదండి. సో ఇప్పుడు చూడండి మనకి ఫోల్డింగ్స్ ఎంత బాగా వచ్చాయో, మంచిగా కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడు దీన్ని రిటర్న్ బ్యాక్ ఫ్లిప్ చేసుకొని మధ్యలోకి మర్చుకుందాము. మంచిగా ఇట్లా ప్రెస్ చేసినట్టుగా పెట్టండి. సో మంచిగా అవుతుంది. అండ్ దానిపై నుంచి ఇంకో ఫోల్డ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. ఇప్పుడు దీంట్లో మనం ఎలా ఇవ్వచ్చు అనేది చూద్దాం. సో ముందుగా నేనైతే ఒక రెండు అరటి పండ్లను అయితే పెట్టుకుంటున్నాను. మీరు ఏ పండు ఇవ్వాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. మనం ఎక్కువగా వాయనానికి అరటి పండ్లు వాడతాం కాబట్టి మేమైతే అవే తీసుకొచ్చాము. రెండు అరటి పండ్లు, అలాగే గాజులు కూడా ఇస్తున్నానండి. ఇక్కడ ఒక అర డజన్ గాజులు నేను చూపించే విధంగా ఇలా ఆ ఫోల్డింగ్స్ మధ్యలో పెట్టుకోవాలి. అవి మంచిగానే ఆగుతాయండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఒక పువ్వు ఫస్ట్ దాంట్లో పెడుతున్నాను, ఎందుకంటే పైన మనకి ఒక బొకే లాగా కనిపిస్తుంది కాబట్టి పైన పెట్టాను. అండ్ రెండు తమలపాకులు కూడా ఇలా నేను చూపించే విధంగా ఈ ఫోల్డింగ్స్ మధ్యలో మీరు ఏమేం వస్తువులు అయితే ఇవ్వాలనుకుంటున్నారో అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ శంకర ఒక పొడి కూడా ఇలా పెట్టుకున్నాను. ఎంత అందంగా కనిపిస్తుందో కదా. పచ్చకర్పూరం కూడా పెట్టానండి.
ఇలా ఈజీగా ఎవరు హెల్ప్ లేకుండా కూడా ఒకరమే అయినా కూడా ఎంతమందికైనా వాయనాలు ఇచ్చేయచ్చు. సింపుల్గా ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. చూడ్డానికి కూడా యూనిక్గా చాలా బాగుంది. ఇలానే ఇవ్వాలని ఏం లేదు, నాకు కొత్తగా ట్రై చేయాలనిపించింది ఈ సంవత్సరం, అందుకే ఇలా చేశాను. కానీ ఇది చేసిన తర్వాత ఆ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. So remaining nine blouse pieces కూడా నేను ఇలానే చేసుకున్నానండి. రెడ్ అయితే ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా బాగున్నాయి బ్లౌజ్ పీసెస్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే వసుంధర షాపింగ్ మాల్ కొత్తగూడెంలో అయితే దొరుకుతాయండి, తీసుకోవచ్చు. మిగిలినవన్నీ కూడా నేను ఇలానే ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్స్లో అయితే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. సో ముత్తైదువులు మన ఇంటికి వచ్చినప్పుడు హడావిడి లేకుండా ప్రశాంతంగా వాళ్ళకి మనము అన్నీ ఒకేసారి ఇచ్చేయచ్చు. ఒక బ్లౌజ్ పీస్ ఒకసారి, ఇవి ఒకసారి, అలా మనం ఇక్కడ పడిపోతాయో ఏమో అనే టెన్షన్ లేకుండా మంచిగా హ్యాపీగా నీట్గా ఇవ్వచ్చు అండ్ కొత్తగా కూడా ఇవ్వచ్చు. మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులని మెప్పిస్తారని అనుకుంటున్నాను. ఎవరైనా నేను చేసిన ఇది ఫోల్డింగ్ని ట్రై చేస్తే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎలా వచ్చాయి ఏంటి అనేది. మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చిందంటే ఇంకా కొన్ని పెట్టడానికి ట్రై చేస్తాను. ఫ్యూచర్లో మనకి వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, సో మన మీ రెస్పాన్స్ని బట్టి నేను ఇంకా కొత్త ఐడియాస్తో అయితే మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్ ఏ వీడియో చేసుకుందాం, మీకు ఇంకా ఏమైనా కావాలా ఐడియాస్ అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టే కదా మాకు కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది. నెక్స్ట్ అరే మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఇలా ట్రై చేసి చూపిద్దాం, ఇలా పెట్టి చూపిద్దామని చెప్పి ఏదైనా కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది. సో మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందనే కోరుకుంటున్నాను. ఈ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే please like, share and subscribe to my channel. And Navaratri శుభాకాంక్షలు ప్రతి.